నువ్వు యవ్వనేచ్ఛల నుండి పారిపో. ఏ ఏచ్ఛలు? యవ్వన కాలంలో ఏ పిచ్చి ఉంటుంది? ప్రేమ పిచ్చి ఉంటుంది, గర్వం అనే పిచ్చి ఉంటుంది, అహంకారం అనే పిచ్చి ఉంటుంది, నేనే అందగాడిని నేనే అందగత్తెననే పిచ్చి ఉంటుంది. ఇవన్నీ లోక సంబంధమైనటువంటివి. వీటన్నిటిని నువ్వు విడిచిపెట్టాలి. ఈ రోజున వీటిలో పడే చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త. దేవుని వాక్యం వినేటప్పుడు నీ మనస్సు పూర్తిగా దేవుని వైపు మరలాలి. దేవుని మాట వినేటప్పుడు అక్కడ అంటున్నాడు చూడండి, నువ్వు ఎక్కడ నుండి పారిపోవాలి అని అంటే యవ్వనేచ్ఛల నుండి పారిపోవాలి. యవ్వనేచ్ఛ, ఈ లోక సంబంధమైనటువంటి బడాయి, ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు, ఆలోచనలు నీకు ఉండకూడదు. ఎందుకనంటే ఈ లోకముతో స్నేహము, దేవునితో వైరము. యవనస్తులు తప్పక తొట్టిల్లిపోతారు. యవన మనస్సుంటే తొట్టిల్లిపోతారు. అది లోకం వైపు ఆకర్షించబడుద్ది యవనపు మనస్సు. అందుకని అంటున్నాడు, నా కుమారుడా, నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, పారిపోయి పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. ఎక్కడ దొరుకుద్దో పరిగెత్తు. నీతి ఎక్కడుందో అక్కడ పరిగెత్తు. సమాధానం ఎక్కడ దొరుకుద్దో అక్కడ పరిగెత్తు. సమాధానము కలిగే చోటుకు పరిగెత్తు. నీతి కలిగిన స్థలానికి పరిగెత్తు. నీతిగా బ్రతికే వాళ్ళ దగ్గరికి పరిగెత్తు. ఇక్కడ నీకు కొలపిచ్చి వద్దు, ఇక్కడ నీకు లోక ఆశలు వద్దు, ఇక్కడ లోక సంబంధమైన స్నేహాలు వద్దు. దైవాత్మ నొందిన వారితో, దైవాత్మ కలిగిన వారితో నువ్వు పవిత్ర హృదయాలతో స్నేహము చెయ్యి అని చెప్తున్నాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మాచర్లలో జనవరి 25వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. ఏలూరులో జనవరి 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram.
విశాఖపట్నంలో జనవరి 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పాలకొల్లులో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
ఈమె పేరు యానాదమ్మంట. అయితే విషయం ఏంటనంటే, పెండ్లయ్యి తనకు 30 సంవత్సరాలు అయిపోయిందట. నాతో చెప్పింది, 30 ఏండ్లు అయిపోయింది, సంతానమే లేదు. చాలా పూజలు చేసిందంట, చాలా హాస్పిటల్కి వెళ్ళింది, చాలా చర్చెస్కి వెళ్ళింది, ఏ విధమైనటువంటి కార్యం దేవుడు చేయలేదు. అప్పుడు కావలి నుండి వీళ్ళు విశ్వాసంతో ఈ నెల్లూరు పట్టణానికి వచ్చి ప్రార్థన చేయించుకొని అభిషేకం తీసుకుని అంజూర పండు తిని వెళ్ళింది. ఆ తర్వాత కన్సీవ్ అయింది. కొడుకును కన్నానయ్యా నేను, ఇదిగో నా కొడుకు దేవుడిచ్చిన కుమారుడని సాక్ష్యం ఇస్తోంది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. 30 ఏండ్ల తరువాత చూడండి, ఎవరన్నా నమ్ముతారా? పిల్లలు పుడతారని అనుకుంటారా? ఆశలు విడిచిన వేళలో అద్భుతాలు చేసిన మన దేవుడు ఘనత నొందునుగాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, హైటెక్ బస్టాండ్ ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో ఫిబ్రవరి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఖమ్మంలో ఫిబ్రవరి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఫిబ్రవరి 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. రేపల్లెలో ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా.